Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో పత్తిలో మొదటి దఫా ఎరువులు ఏమేమి వేసుకోవాలి, అలాగే పైపాటుగా మొదటి స్ప్రే ఏమేమి చేసుకోవాలి, మనకు పంట యాజమాన్యం లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఇక్కడ మీరు మొక్కలు చూస్తున్నారు కదా, ఈ మొక్కలు ఒకసారి గమనించినట్లయితే వీటికి సైడ్ బ్రాంచెస్ అనేది ఒకసారి మీరు గమనించండి ఏ విధంగా వచ్చాయో. అలాగే సింపోడియాస్ కూడా ఏ విధంగా వచ్చాయో చూడండి ఒకసారి. వీటికి ఇంత బాగా గ్రోత్, ఇప్పుడు తోట మొత్తం కూడా తోట ఇంత బాగా గ్రోత్ రావడానికి ఏమేమి మందులు వాడారు, అలాగే మన యాజమాన్యంలో ఏమేమి ఇచ్చారు, దీనికి ఎంత పెట్టుబడి అయింది అన్న పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక్కడ మీరు ఈ వీడియోలో చూస్తున్న పత్తి చేనుకు వచ్చేసి మొదటి దఫా ఎరువులుగా కేవలం మనకు పది ఇరవై ఆరు ఎలాంటి ఏమీ వేయలేదు. ఇరవై ఇరవై సున్నా పదమూడు మన అందరికీ తెలిసిన fertilizer పదకొండు వందల యాభై రూపాయలు ఒక బస్తా ఖరీదు, పదకొండు వందల యాభై రూపాయలు ఇరవై ఇరవై సున్నా పదమూడు. అలాగే దానికి మన తెలుగు యువరైతు వారు డెవలప్ చేసినటువంటి జీవ జీవన ఎరువులతో కలిపి మనకు బయోస్టిమ్యులెంట్లు కలిపి ఒక గ్రాన్యూల్స్ తీసుకొచ్చారు కదా, సఫలా గోల్డ్ అని చెప్పేసి, అవి మన సొంత ప్రోడక్ట్ అది. ఆ సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ అనేది ఎకరానికి ఇరవై కేజీలు, వీటి యొక్క ధర వచ్చేసి వెయ్యి రూపాయలు. రెండు వేల ఒక వంద యాభై రూపాయల్లో గ్రాన్యూల్స్ వేయడం జరిగింది ఒక ఎకరాకి. మొత్తం డెబ్బై కేజీలు వేయడం జరిగింది మొదటి దఫా ఎరువులుగా. మన ఛానల్లో మిగతా వాళ్ళ తోటలు కూడా చూడవచ్చు, వాటికి కూడా వాడిన యాజమాన్యం అదే. ఇదే పంట కాదు, మీకు ఎటువంటి పంట అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ తెలుగు యువరైతు టీం అనేది మీకు సపోర్ట్గా ఉంటుంది. అన్ని రకాల హెల్ప్ అయితే ఖచ్చితంగా చేస్తుంది. మీకు పంటకు తగ్గట్టుగా సమస్యను బట్టి మీకు మందులు కూడా రికమెండ్ చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క పంటకు కూడా కన్సల్టెన్సీ. ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక మొదటి దఫా ఎరువులలో ఈ రెండు మాత్రమే వేయడం జరిగింది. ఎటువంటి వేరే fertilizers యూరియా కానీ ఏది కానీ కలపలేదు. ఈ రెండు fertilizers ఎకరానికి డెబ్బై కేజీలు ఇవ్వడం జరిగింది రెండు కలిపి. అయితే అది ఇచ్చిన తర్వాత కరెక్ట్గా నాలుగు రోజుల తర్వాత ఇరవై ఐదవ రోజు నాడు మనం దీనికి లాన్సర్ గోల్డ్, మనకు ఇమిడాక్లోప్రిడ్ ఉంది కదా, లాన్సర్ గోల్డ్ ఎస్పేటు, ఈ రెండు కాంబినేషన్ లాన్సర్ గోల్డ్ వేయడం జరిగింది. లాన్సర్ గోల్డ్తో పాటు మన ప్లాంట్ బూస్టర్, దీంట్లో మెయిన్గా ప్లాంట్ సెకండరీ మెటబలైట్స్ ఉంటాయి. అందరూ అడుగుతున్నారు ప్లాంట్ బూస్టర్లు ఏముంటాయన్నా, ప్లాంట్ బూస్టర్లు ఏముంటాయన్నా. ప్లాంట్ బూస్టర్లో మొక్కకు కావాల్సిన అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి. దాంతో పాటుగా బ్యాక్టీరియా నుంచి వచ్చే ఎక్స్ట్రాక్ట్ అయినటువంటి సెకండరీ మెటబలైట్స్. ఈ సెకండరీ మెటబలైట్స్ అనేది మొక్క పైన పడ్డప్పుడు మొక్క నేరుగా తీసుకోవడానికి, మొక్క కిరణజన్య సంయోగక్రియ బాగా జరుపుకోవడానికి, మొక్క స్టెమ్ టు స్టెమ్ గ్యాప్ అనేది తక్కువగా రావడానికి, అలాగే మొక్కకు కావాల్సిన అన్ని రకాల హార్మోన్లు అన్ని కూడా ఈ ప్లాంట్ బూస్టర్లో ఉంటాయి. ఇందులో సీవీడ్, హ్యూమిక్, అమైనో ఫల్విక్ లాంటి బయోస్టిమ్యులెంట్స్ తో పాటు మొక్కకు కావాల్సిన సెకండరీ మెటబలైట్స్ ఉంటాయి. సెకండరీ మెటబలైట్స్ అంటే ఒక బ్యాక్టీరియా అనేది భూమిలోకి పోయి భూమిలో మన చెత్తని చెదారాన్ని అలాగే అదర్ కార్బన్ మెటీరియల్ని తిని విడుదల చేస్తారు కదా, మొక్కకు కావాల్సిన విటమిన్స్ని మొక్కకు కావాల్సిన న్యూట్రియన్స్ విడుదల చేస్తారు కదా, ఆ సెకండరీ మెటబలైట్స్ ఉంటాయి. దీన్ని మొక్క పైన స్ప్రే చేసినప్పుడు మీరు తోట మొత్తం చూడొచ్చు, ఒక్క చెట్టే కాదు ఈ చెట్టు కూడా చూడండి. సైడ్ బ్రాంచెస్ అనేవి మొక్క కనుపుకు కనుపుకు మధ్యలో గ్యాప్ చూడండి ఒకసారి. సైడ్ బ్రాంచెస్ పక్క పెడితే మొక్క కనుపుకు కనుపుకు మధ్యలో ఒక ఇంచు, కేవలం ఇంచు గ్యాప్. మొక్క స్టెమ్ కూడా చూస్తే ఎంత దృఢంగా ఉందో చూడండి. దీనికి కేవలం లాన్సర్ గోల్డ్ మాత్రమే స్ప్రే చేయడం, కెమికల్స్లలో దోమకి లాన్సర్ గోల్డ్ మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. కొద్దిగా ముందుకు రారా.
మీరు ఇక్కడ తోట మొత్తం కూడా చూడొచ్చు, టోటల్గా ఓవరాల్ తోట మొత్తం కూడా చూడొచ్చు. ఈ చెట్టు చూడండి, మోనోపోడియాస్ సింపోడియా చూడండి ఎంత బాగా దృఢంగా వచ్చాయో. ఇది కూడా మనకు లాన్సర్ గోల్డ్ వచ్చేసి ఎకరానికి రెండు వందల యాభై రూపాయలు ఏమో పడుతుంది అప్రాక్స్గా. నాకు అంత కాస్ట్ ఐడియా లేదు. దీని కాస్ట్ వచ్చేసి ఒక లీటర్ అనేది మనకు చిన్న మొక్కలకైతే రెండు ఎకరాలకు వస్తుంది, పెద్ద మొక్కలకైతే ఎకరాన్నరకు వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు. ఇంత తక్కువ ధరలో ఇదే కాదు, ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా తెలుగు యువరైతు టీం అనేది మీకు తక్కువ ధరలో అందించడానికి ప్రయత్నం చేస్తుంది. వేరే వేరే కెమికల్స్ కూడా పెద్ద పెద్ద డీలర్స్ నుంచి, కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు లార్జ్ అమౌంట్లో కావాలన్నప్పుడు మన పలుకుబడి మీద రైతులకు తక్కువ ధరలో fertilizers అందించడం, రైతుకు అన్ని రకాలుగా సహాయం అందించడానికి మన తెలుగు యువరైతు టీం ఎప్పుడు ముందుగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్క రైతున వాడిన రైతు కింద కామెంట్ చేయండి. అలాగే మీ యొక్క పంటలను కూడా కింద కామెంట్ చేయండి. మీరు ఎవరైనా సరే రైతు కమ్యూనిటీ, రైతు అభి అభ్యున్నతికి మీరు రోజులో చాలా వీడియోలు చూస్తుంటారు. మా ప్రయత్నం మాత్రం కొంతమంది చదువుకున్న యువకులతో, ఫర్ ఎగ్జాంపుల్ మన గ్రూప్లో చాలామంది బ్రీడర్స్ ఉన్నారు, అలాగే మన అగ్రికల్చర్ సైంటిస్టులు ఉన్నారు. బీఎస్సీ అగ్రికల్చర్ చేసి శాలరీలు సరిపోకపోవడం వల్ల సొంత వ్యవసాయం చేసుకోవడానికి వ్యవసాయంలోకి వచ్చి డెవలప్ చేయాలన్న ఒక మైండ్ సెట్తో ఉన్న వాళ్ళందరితో కలిసి ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరి సహకారంతో మేము ఇంత ముందుకు వెళ్తున్నాం. కానీ రైతు సపోర్ట్ అనేది మాకు ఖచ్చితంగా లేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా సపోర్ట్ చేసినట్లయితే ఇంకా మరిన్ని సేవలు మీ దగ్గర తీసుకురావడానికి మేము సహాయం మేము మా అంతు కృషి చేస్తాం. ఎదగాలన్న దృక్పథంతో అందరం కలిసి ఒక కమ్యూనిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమ్యూనిటీని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మాత్రం రైతుదే. మీరు అక్కడ దూరంగా చూడొచ్చు. దీంతో పాటుగా ఆర్బిటర్, దీంతో పాటుగా వేసిన చెట్టు తోట అది చూసారు కదా ఎంత చిన్నగా ఉందో, దూరంగా కనపడుతుంది. అది ఎంత చిన్నగా ఉందో దానికి దీనికి డిఫరెన్స్ చూసారు కదా. ఒకే ల్యాండ్, ఒకే డేట్, ఒకే సీడ్. ఎందుకంటే వీళ్ళంతా కలిసి రైతులందరూ కలిసి ఒకే సీడ్ తెచ్చుకున్నారంట. కాకపోతే మేనేజ్మెంట్ విషయాలకు వచ్చేసరికి రెండు బా బాగుండడం వల్ల మనకు డిఫరెన్స్ అని తెలియదు అని చెప్పేసి మనమే వాళ్ళకి ఏం ప్రోడక్ట్స్ ఏమి ఇవ్వట్లేదు. ఇక్కడ దీన్ని ఛాలెంజింగ్గా తీసుకోవడం జరిగింది. ఒక ఇరవై ఎకరాలు ఇక్కడ ఇదంతా కనపడే ఇరవై ఎకరాలను ఛాలెంజింగ్గా తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయడానికి తెలుగు యువరైతు టీం ముందుగా ఉంటుంది. మీకు ప్లాంట్ బూస్టర్ కూడా గురించి కూడా మీకు డీటెయిల్స్ అర్థమై ఉంటుంది. మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే పైన నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు hundred twenty four by seven మీకు సపోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాము. ఇక మొక్క ఎదుగుదల విషయంలో, పంటల విషయంలో, మిరప, పత్తి ఇలాంటి ఏ పంట అయినా సరే తెలుగు యువరైతు టీం అనేది మీకు సపోర్ట్గా ఉంటుంది. అనవసరమైన అనవసరంగా ఏయో ధరకల మందులు తీసుకొచ్చి కొట్టడం వల్లనే పనిచేసే ధర తక్కువ మందులు పనిచేయని ఆలోచన పెట్టుకోమాకండి. ఖచ్చితంగా మంచి చేయాలనుకున్న వాళ్ళు తక్కువ ధరకే ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న యొక్క చిన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్.